Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది ఎక్కువగా మాకు వస్తున్న కాల్స్ కానివ్వండి, ఎక్కువగా మాకు వస్తున్న కామెంట్స్ కానివ్వండి, వారి యొక్క లింగం త్వరగా మెత్తబడిపోతుంది అని, లేదు అంటే సరిగా స్పందించడం లేదు అని, లేదంటే త్వరగా పడిపోతుంది అని. ఇంతకుముందు కూడా దీని మీద చాలా రకాల వీడియోస్ కూడా తీయడం జరిగింది. వారు అయినా కూడా మాకు ఇంకా ఈజీగా మంచి వీడియోస్ తీయండి అని చాలామంది కూడా అడుగుతున్నారు. ఈరోజు కూడా నేను ఇంకొక అద్భుతమైన చిట్కాతో మీ ముందుకు రావడం జరిగింది. అయితే ముఖ్యంగా మీకు ఎప్పుడైనా సరే ప్రతి వీడియోలో నేను చెప్తాను, ముందు దీని ప్రాబ్లం దేనివల్ల వచ్చింది అనేది మనం తెలుసుకోవాలి, దాన్ని సాల్వ్ చేసుకోవాలి సాధ్యమైనంత వరకు. అంటే మీ మెంటల్ డిప్రెషన్స్ వలన, ఎక్కువ అధిక పని ఒత్తిడి వలన, లేదంటే ఆల్కహాలు, లేదంటే ధూమపానము, పొగాకు ఉత్పత్తులు, నాన్ వెజ్, అదేవిధంగా ఎక్కువగా జంక్ ఫుడ్ తినడము, ఫాస్ట్ ఫుడ్ తినడం, ఇలా దేనివల్ల ఎక్కువగా మీరు వాడుతున్నారు, దేనికి ప్రాబ్లం అవుతుంది అన్నది మీకు తెలుస్తుంది. కంపల్సరీ వాటిని పూర్తిగా మానివేయాలి. తర్వాత ఇకపోతే మేము చెప్పే చిట్కా మీకు ఇదివరకు కూడా ఎప్పుడూ చెప్పినట్టుగానే కంపల్సరీగా చిట్కాలు వాడేటప్పుడు పథ్యం చేయడం కంపల్సరీ. పథ్యం చేయనట్లయితే ఏ చిట్కా కూడా పనిచేయదు, ఏ డాక్టర్ కూడా మీకు బాగా చేయలేడు. ఓకే, సో కాబట్టి ఈ చిట్కా వాడేటప్పుడు కూడా మీరు పథ్యం వాడాలి. పథ్యం అంటే ఇవే, ఇప్పుడు మీరు చెప్పిన ఏదైతే ఉన్నాయో అవన్నీ మానివేయాలి. దాంతోపాటుగా కొన్ని కూరగాయలు అంటే ఆలుగడ్డ, వంకాయ, పులుపులు, పచ్చళ్ళు, వేపుళ్ళు ఇవన్నీ కూడా మానివేయాలి. ఓకేనా? ఇలా పని మానివేస్తూ మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్, ఫ్రూట్స్ తీసుకుంటూ ఉన్నట్లయితే మీ ప్రాబ్లం దాదాపుగా యాభై శాతం మీరు క్లియర్ చేసుకున్నట్టే. ఇక మిగతాది ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాతో మీకు క్లియర్ అయిపోతుంది. సో ఆ చిట్కా ఏంటంటే సంపెంగ పువ్వుల నూనె. సంపెంగ పువ్వులను తీసుకొచ్చి మనము నూనెలో పెట్టి వాటిని వేడి చేస్తూ ఉంటాము. దానివల్ల సంపెంగ నూనె అనేది తయారవుతుంది. లేదు అని అంటే ఈ మధ్యకాలంలో మనకు సంపెంగ నూనె అని మనకు మార్కెట్లో కూడా రావడం జరిగింది. ఈ సంపెంగ నూనెను కూడా మీరు ఆన్లైన్ ద్వారా కానివ్వండి, లేదంటే ఏదైనా జనరల్ స్టోర్స్లలో కూడా లభిస్తూ ఉంటుంది, అక్కడ నుంచి తీసుకొచ్చుకోండి. తర్వాత నువ్వుల నూనె, నువ్వుల నూనె అనేది సీసమే ఆయిల్ అంటారు. ఇది కూడా మనకు మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతుంది, అన్ని షాపులలో కూడా లభిస్తుంది. దీంతో పాటుగా ఆలివ్ ఆయిల్. ఈ మూడు ఆయిల్స్ మనకు ఎక్కడైనా సరే ఈజీగా లభిస్తాయి. కొంచెం సంపెంగ నూనె దొరకడం కొంచెం కష్టం, బట్ కష్టపడితే ఆన్లైన్లో కూడా మీరు దీన్ని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ మూడు నూనెలు, సంపెంగ నూనె, నువ్వుల నూనె, అదేవిధంగా ఆలివ్ ఆయిల్, ఈ మూడు నూనెల్ని సమాన భాగాలు అంటే ఒక యాభై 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 గ్రామ్స్ ఎంఎల్ తీసుకున్నాం అనుకోండి, మీ ఇష్టం, మీరు ఎంత తీసుకోండి. ఒక పాత్రలో పోసి బాగా వేడి చేయండి. అవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దాన్ని ఒక జార్లో భద్రపరచుకోండి. అంటే ఈ మిక్స్ అయిన వాటిని మొత్తాన్ని ఒక జార్లో భద్రపరచుకొని ప్రతిరోజు మీరు చేయాల్సిందల్లా ఏంటి అని అంటే ఏదో ఒక సందర్భంలో రోజు విడవకుండా కొద్దిగా ఆయిల్ ఒక చిన్న గిన్నెలో పోసుకొని గోరువెచ్చగా వేడి చేసుకొని లింగం ముందరి భాగాన్ని వదిలిపెట్టి వెనుక భాగానికి మర్దన చేస్తూ రావాలి. ఓకేనా? సో ఇలా కనుక ప్రతిరోజు కనుక మనం మర్దన చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే రక్తనాళాలు చచ్చిపడిపోవడమో లేదంటే రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవడము, ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా సరే అన్నీ కూడా క్లియర్ అయిపోయి రక్త ప్రసరణ మంచిగా జరిగి మంచి బలాన్ని అలాగే మంచి బిగును కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనివల్ల మనకు చక్కటి ఎరెక్షన్ కూడా జరుగుతుంది. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా పక్కా రిజల్ట్ ఉంటుంది. బట్ చిట్కాలు మారేటప్పుడు మీకు ఆల్రెడీ చెప్పినట్టుగానే మీరు మంచి ఆరోగ్యవంతమైన ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. చెడు తిరుగుళ్ళు, అలవాట్లు, వేడికొచ్చే ముఖ్యంగా వేడికొచ్చే పదార్థాలు ఏవి కూడా తినొద్దు. ఫ్రిడ్జ్ వాటర్ ముఖ్యంగా మానివేయాలి. చాలా మందికి ఫ్రిడ్జ్ వాటర్ తాగే అలవాటు ఉంది, అది చాలా ఆరోగ్యానికి హానికరం. కడుపులో చల్లగా ఉంటుంది కదా అని ఫ్రిడ్జ్ వాటర్ తాగుతాం, కానీ అది ఇంటర్నల్గా మనకు శరీరానికి వేడి చేస్తుంది. శరీరం వేడి చేయడం వల్ల చాలా మంది కూడా పటుత్వాన్ని కోల్పోవడం జరుగుతుంది. వేడికొచ్చే పదార్థాలు అంటే ఆమ్లెట్లు, కోడికూర, నాటుకోడి కూర, అదేవిధంగా ఇంకా చాలా రకాలు ఉన్నాయి వేడికొచ్చే పదార్థాలు. సో అలాంటి అన్నీ కూడా వేడికొచ్చేటి అన్నీ కూడా మీరు పూర్తిగా మానివేస్తేనే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఇవన్నీ చేసుకోవడం కష్టం అనుకున్నవారు డాక్టర్ గారిని సంప్రదించి వారి దగ్గర, మీకు ఆల్రెడీ కూడా చాలా వీడియోస్లో నేను చెప్పడం జరిగింది, ప్రాబ్లం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే చిట్కాలు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఎందుకంటే చిట్కాల డోసు చాలా తక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఎవరి పర్యవేక్షణ లేకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది కాబట్టి చిట్కాలు చెప్తాము. మెడిసిన్ కావాలంటే మాత్రం డాక్టర్ల పర్యవేక్షణలో వాడడం వల్ల మీకు దీని ప్రభావం త్వరగా పనిచేసి రిజల్ట్ అనేది తొందరగా రావడం జరుగుతుంది. సో మీ సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం తప్పకుండా డాక్టర్ గారిని సంప్రదించండి. మాకు కూడా చాలా మంది కాల్ చేస్తున్నారు, అందరికీ కూడా చక్కని సొల్యూషన్ ఇస్తున్నాము. చాలా మంది మెడిసిన్ కూడా తీసుకొని చక్కని రిజల్ట్ కూడా పొందుతున్నామని చెప్తున్నారు. ఈ వీడియో చూసిన వారు ఎవరైనా ఉంటే కనుక మా వద్ద మా వద్ద నుంచి మందులు కొని రిజల్ట్ వచ్చిన వాళ్ళు ఉంటే కనుక ఎలా ఉన్నా సరే మీ రిజల్ట్ ఎలా ఉంది అనేది మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. అది వేరే వారికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇదంతా సోది అనుకున్నవారు దయచేసి వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోండి. మీకు తెలిసి తెలియని కామెంట్స్ ఇచ్చి ఇతరులను మీరు నష్టపరచకండి. మీకు తెలియకపోతే సైలెంట్గా ఉండండి, ఓకేనా? సో దయచేసి ఈ విషయాన్ని ఒక చాలామంది అర్థం చేసుకోగలరు. మేము ఇది చాలా జెన్యున్గా నడుపుతున్న ఛానల్. అంతేకాకుండా అందరికీ కూడా చాలా జెన్యున్గా అతి తక్కువ ధరలోనే మెడిసిన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. బయటికి వెళ్తే ఒక్కొక్కరు వేలకు వేలు లక్షలు లక్షలు ఖర్చు చేస్తున్నారు ఈ విషయంలో. కానీ అలా కాకుండా చాలా తక్కువ ఖర్చుతోనే మేము మంచి రిజల్ట్ అనేది అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ చిట్కాని దాదాపు ఎన్ని సంవత్సరాలు అంటే ఒక వయసు లిమిట్ అనేది ఏమీ లేకుండా అరవై డెబ్బై ఎనభై సంవత్సరాల వాళ్ళు కూడా వాడడం వల్ల, రెగ్యులర్గా వాడడం వల్ల వారి యొక్క స్తంభాలు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఏ వయసు వారైనా సరే దీన్ని విరివిగా వాడుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.